అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఇప్పటికే మనకు rythu bharosa pm Kisan pending డబ్బులు, అలాగే సున్నా వడ్డీ పెండింగ్ డబ్బులు, ఉచిత పంటల బీమా పెండింగ్ డబ్బులు అంటే ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇక ఈరోజు మరి కాసేపట్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ జిల్లాల రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయబోతుంది. ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే ఎన్నో పథకాలను అమలు చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులను జమ చేయడానికి ఈ తెలంగాణ రాష్ట్ర మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఇప్పటికే మనకు పెండింగ్ డబ్బులను విడుదల చేసినటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో ముఖ్యంగా గతంలో జమ కానటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అయ్యే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు rythu bharosa pm Kisan అని, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో డబ్బులు పడని రైతులు అంటే ఇన్పుట్ సబ్సిడీ కానీ, అలాగే మనకు ఉచిత పంటల బీమా కింద, అలాగే సున్నా వడ్డీ కింద కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా ఈ విషయాన్ని మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక గతంలో పడని వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతున్నాయి. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మరొకసారి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.